స్ట్రాంగ్గా సొసైటీ ఆల్సో will change. కుటుంబానికి ఎవరు సెంటర్ అంటే wife and husband relationship is the center. That reflects in many forms. So ఈయన ఏం చెప్తా అంటే అంటే ఆయన ప్రపోజల్ ఏంటంటే యాటమ్ నుంచి ఎగ్జిస్టెన్స్ వరకు మొత్తం అలైన్మెంట్ చెప్పారు. ఆ అలైన్మెంట్లో ఈ భావంతో ఇద్దరు మనుషులు they live together, that is foundational for the entire life.
అంటే ఆటం బాంబు అక్కడ పెట్టరు మీరు.
అది అంతే.
లేదండి, అండర్స్టాండింగ్ ఉంటే అదే
అండ్ అంటే మా సో ప్రదీప్ గారు దీన్ని బాగా స్ట్రెస్ చేసి చెప్తారనమాట.
లేదా న్యూక్లియర్ ఫ్యూజన్, న్యూక్లియర్ ఫిషన్ గురించి
ఎందుకంటే ఇక్కడ చాలా విషయాలు మనకి ఎబిలిటీ పెరుగుతుంది, నాలెడ్జ్ కాదు. ఈ సంబంధంలో కింద పడ్డామో పైన పడ్డామో అక్కడ ఆ ఎబిలిటీ, ఆ క్షమించే ఎబిలిటీ, అర్థం చేసుకునే ఎబిలిటీ, సరైన ఎక్స్పెక్టేషన్ చేసే ఎబిలిటీ, అవతల వాళ్ళు నచ్చంది, ఇష్టం లేనిది, చెప్పింది చేయనప్పుడు మనలో భావం చేయకోకుండా ఉండే ఎబిలిటీ,
అదే స్ట్రెంగ్త్.
బలం పెరిగింది అనుకున్నాం కానీ శక్తి
అన్ని అన్ని రోల్స్ని ప్లే చేయగలదు.
అన్ని రోల్కి ప్లే చేయగలిగే కెపబిలిటీ ఇక్కడ డెవలప్ అవుతుంది.
అదే
స్ట్రెంగ్త్ వస్తుందండి. That's the beauty of the family system.
అది
మొత్తం ఏదైనా తీసుకోవచ్చు.
అన్ని రోల్స్ కి నెట్ ప్రాక్టీస్ ఇక్కడే కదా.
అది ఇప్పుడు అయిపోయింది. అయితే ఏమంటున్నారంటే ఈ పైన చెప్పినవన్నీ, సో ఫోర్ సెంట్రల్ యాక్సియమ్స్ అండి దీంట్లో చెప్తుంది. ఒకటేంటంటే రెండు శరీరాలు ఒక మనసు, ఇది ఫైనల్గా గోలు ఆ సంబంధంలో. ఇది ఎప్పుడు అవుద్ది అంటే ఫస్ట్ విశ్వాసము, ఫౌండేషనల్ ఫీలింగ్ అంటే విశ్వాసం. తర్వాత ఈ నిర్విరోధం, అవతల మనిషి పట్ల ఈ అపోజిషన్ ఫీలింగ్ అనేది లేకుండా ఉండటం. మూడోది పేరు, డబ్బు, ప్రఖ్యాతలు, గౌరవము, ఇవి సమానంగా పంచటం. నాలుగు, ఒకళ్ళ యోగ్యతకి తగ్గట్లు వాళ్ళ నుంచి పని ఎక్స్పెక్ట్ చేయటం, వాళ్ళ పాత్రకి తగ్గట్లు ఆ ఇన్పుట్ ఇవ్వటం. ఈ నాలుగు ఫండ్ ఫౌండేషనల్. ఇవి ఎవరైతే మర్చిపోతారో వాళ్ళు ప్రశాంతంగా ఉండటం అసంభవం. ఇది లాస్ట్ లైన్.
పెళ్ళైన తర్వాత మారిపోయింది అనుకో, మారిపోయారు అనుకో
ఈ లైన్ ఇంకోసారి చదవండి.
तथ्यों को पूर्व आशयों को भुलावा देने ही दुख और परिशीलना का परेशानी का कारण है, यही भ्रम है।
పరేషాని. ఇది మర్చిపోవటంలోనే భ్రమలో ఉంటాం. అంటే మన మనం సో ఇంపార్టెంట్ అయిపోతాం. I I I become so important. ఎవరు ఇంగ్లీష్ కవి చెప్తారని, you have to bend your head many times అని. బెండ్ not to ఇది తగ్గటం కాదు. పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది కదా,
ఆ, ఎక్కడ తగ్గాలో అని ఆలోచిస్తున్నాం, ఎక్కడ తగ్గాలో ఇప్పుడు కదా తెలిసింది.
ముందే చెప్పారు కదండి, టూ వన్ అని, టూ బాడీస్ వన్ అని, ఇంకా అక్కడ తగ్గేది.
అయితే.